Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడిని మళ్ళీ లోపలేస్తామంటున్న సజ్జల అని చెప్పి నేను ఒక టైటిల్ పెట్టినాను ఈ రోజున. ఆ టైటిల్ కంటిన్యూషన్గా గతంలో లోపలేసినందుకే 11 వచ్చాయి, ఈసారి కనుక లోపలేస్తే పంగనామాలే అని చెప్పి నేను టైటిల్ పెట్టున్నా. ఇక్కడ ఆ టైటిల్ గురించి, సజ్జల మాట్లాడిన మాటల గురించి నేను డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే sajjala ramakrishna reddy ఏ కంటెస్ట్లో అది మాట్లాడారు అనేది కూడా కొంత మనం చెప్పుకోవాలి. లాస్ట్ జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో చంద్రబాబు నాయుడు మీద ఫైల్ చేసిన ఫస్ట్ కేసు ఏంటంటే ఫైబర్ నెట్. చంద్రబాబు నాయుడు హయాంలో ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగాయి అని చెప్పేసి అప్పుడు ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డితోని కేసు ఫైల్ చేయించారు. దాదాపు 320-321 క్రోర్స్ అక్కడ మిస్మేనేజ్ జరిగింది. టెర్రాసాఫ్ట్ అనే సంస్థకి నిధుల్ని అప్పనంగా కట్టబెట్టారు ఫైబర్ నెట్ రూపంలో అని చెప్పేసి ఒక కేసు ఫైల్ చేశారు. దాదాపు 10 మంది మీద కేసు ఫైల్ అయింది ఆ రోజు. దాంట్లో ఫస్ట్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు పేరు లేదు. ఆల్మోస్ట్ 2019లో ఏదైతే కేసు ఫైల్ అయితే 2023లో 22 ఎండింగ్లో చంద్రబాబు నాయుడు పేరు కూడా దాంట్లో ఇంప్లీట్ చేసే ప్రయత్నం చేశారు. ఏదో ఒక రూపంలో చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టాలి కాబట్టి. సో ఆ కేసుని లేటెస్ట్గా ఏదైతే ఏసీబీ కోర్టులో సిఐడి తన వాదనలు కూడా వినిపించింది. సో దీంట్లో ఎక్కడా కూడా అక్రమాలు జరగలేదు అని సిఐడి నిర్ధారించింది. అక్రమాలు జరగలేదు అని చెప్పేసి ప్రజెంట్ ఉన్న డైరెక్టర్తో పాటు గతంలో ఉన్న డైరెక్టర్ మధుసూదన్ రెడ్డి కూడా క్లీన్ చిట్ ఇచ్చారు దీని మీద. సో అటు ఏసీబీ కోర్టు కూడా దీని మీద క్లియరెన్స్ ఇచ్చి ఆ కేసుని కొట్టేసే ప్రయత్నం జరిగింది. అసలు ఏమీ లేని చోట ఎవిడెన్స్, అసలు అక్రమాలు ఎలా జరిగాయి, అంతేకాదు ఏమీ లేని చోట అసలు కేసే లేదు కాబట్టి దానికి అగైనెస్ట్గా వైఎస్ఆర్సీపీ కూడా ఆ రోజు ఏమీ ఆధారాలు కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయింది కాబట్టి సో కేసు నల్లిఫై అయిపోయింది, కేసు కొట్టేశారు. సో ఈ కేసు గురించే కొంతమంది విలేకరులు sajjala ramakrishna reddyని ప్రశ్నించారు. దానికి సమాధానం చెప్పే ప్రయత్నంలోనే sajjala ramakrishna reddy ఒక మాట అన్నారు. ఆయన రెండు మాటలు అన్నారు. ఒక మాట ఏంటంటే, ఇంత కష్టపడి కేసు కొట్టేయించుకోకపోతే డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళి క్లీన్ చిట్ తెచ్చుకోవచ్చు కదా అని. మరి ఇదే sajjala ramakrishna reddyకి చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద 11 సిబిఐ కేసులు ఉన్నాయి. బెంబేలెత్తుతూ సిబిఐ కోర్టు రమణంలోని పరిగెత్తకపోతే డైరెక్ట్గా కోర్టును సవాల్ చేసి నా మీద ఏం లేవని కేసులు కూడా ఆయన కొట్టేయించుకోవచ్చు కదా. ఏం జగన్మోహన్ రెడ్డికి ఆ క్రెడిబిలిటీ లేదా? సో అదొకటి మాట్లాడారు సజ్జల. ఇంకోటి ఏం మాట్లాడారంటే, మేము వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడిని మళ్ళీ లోపలేస్తామంటూ కూడా మాట్లాడారు చాలా దారుణంగా. అసలు జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయడానికి, వైఎస్ఆర్సీపీని భ్రష్టు పట్టేయడానికి sajjala ramakrishna reddy లాంటి ఒక్క నేత చాలు. నాకు చాలాసార్లు సిగ్గు అనిపిస్తూ ఉంటుంది ఈ మాట చెప్పాలంటే. ఆయన కూడా జర్నలిస్ట్, మా కమ్యూనిటీ నుంచి వచ్చారు, జర్నలిస్ట్ కమ్యూనిటీ నుంచే. అసలు ఇలాంటి జర్నలిస్ట్, ఇలాంటి వ్యక్తి ఒక జర్నలిస్ట్గా ఎలా పనిచేశారు, ఇలాంటి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి నమ్మి ఎలా చేరదీశారు, ఇలాంటి వ్యక్తిని భారతి తీసుకెళ్లి సలహాదారుగా ఎలా పెట్టింది. సో ఈ మొత్తం ఈరోజు వైఎస్ఆర్సీపీ సర్వనాశనానికి కారణమయ్యాయి. అందుకే వైఎస్ఆర్సీపీలోంచి ఎవరు బయటికి వెళ్ళినా, ఎవరు అసంతృప్తిగా ఉన్నా, ఎవరు పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయినా అందరి వేళ్ళు కూడా సజ్జల వైపు, ఆయన కొడుకు భార్గవ్ వైపే చూపిస్తాయి. ఎవరు కూడా మిగతా వాళ్ళని ఎవరిని కూడా విమర్శించరు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఆయన్నే వెంట పెట్టుకుని అంటకాగుతూ ఉంటారు. ఆయన ఒక్కడే చాలు, ఈరోజు సజ్జల ఒక్కడే చాలు పార్టీని నాశనం చేయడానికి. సో చంద్రబాబు నాయుడిని మళ్ళీ లోపలేస్తాం.
ఇది నిన్న మొన్న ఒక ఎనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు ఏదో ఛానల్లో మాట్లాడుతూ కౌంటర్ ఎన్కౌంటర్ గురించి మాట్లాడుతూ వచ్చారు ఆయన. అంతేకాదు సిస్టమ్కి అగైనెస్ట్గా వెళ్ళే వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తే తప్పేంటి అంటూ కూడా హిడ్మా ఎన్కౌంటర్ క్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద విపరీతంగా బురదపోసే ప్రయత్నం చేశారు. అంతేకాదు ఆ పార్టీ లీగల్ సెల్, అంతకుముందు లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి. అంతేకాదు లీగల్ సెల్ అధ్యక్షుడి తర్వాత ఏఐజీ పోస్ట్ కూడా ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి. సో చంద్రబాబు నాయుడు అరెస్ట్ సమయంలో తనకు అసలు ఎలాంటి సంబంధం లేకుండా సంజయ్ని పెట్టుకొని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టాడు. ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీని అడ్డంగా ఇరికించిన హిస్టరీ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఉంది. ఆళ్ల రామకృష్ణారెడ్డిని అడ్డు పెట్టుకుని ఆల్మోస్ట్ 150 కేసులు వేశారు అమరావతి మీద. ఒక్క కేసు కూడా వీళ్ళు గెలిచింది లేదు. సో అలాంటి హిస్టరీ ఉంది పొన్నవోలు సుధాకర్ రెడ్డికి. ఆయన బెదిరిస్తా మాట్లాడతారు అడుసుమల్లి శ్రీనివాస్ లాంటి వాళ్ళని. సో అది గతం గత, అది పక్కన పెడితే ఇక్కడ మనం చూస్తే sajjala ramakrishna reddy మళ్ళా లోపలేస్తాం చంద్రబాబు నాయుడిని అంటూ కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళా లోపలేస్తాం, మేము ప్రభుత్వం అధికారం, మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసుల సంగతి తేలుస్తామంటూ కూడా మాట్లాడారు. ఎస్, ఇక్కడే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు. తన తండ్రి మరణం తర్వాత ఆయన మరణం మీద డౌట్ ఉందన్నారు. అసలు ఎవరైనా సరే ఒక తండ్రి మరణం మీద మనకు డౌట్ ఉంటే దాన్ని అలాగే ఎవరూ గాలికి వదిలేయం. కానీ అదే జగన్మోహన్ రెడ్డి తాను సీఎం అయిన దగ్గర నుంచి కూడా తన తండ్రిని గాలికి వదిలేశారు, తన తండ్రి మరణాన్ని గాలికి వదిలేశారు. రిలయన్స్ మీద నాకు డౌట్ ఉందని చెప్పి అదే రిలయన్స్కు చెందిన పరిమళ నత్వానికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చున్నారు. సో అలా ఎన్నో తన తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఆయన మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి. తన తల్లిని చెల్లిని అందరినీ రోడ్డును పడేశారు. ఎన్నో చాలా తప్పులు, ఒక రాజకీయ నేతగా కొంతమందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి ఎన్నో తప్పులు చేస్తూ వచ్చారు. అయితే 5 ఏళ్ల పాటు తాను చేసిన అరాచకాలంటే ఇంకా అన్కౌంటబుల్, అవన్నీ మనం ఇక్కడ చెప్పుకోలేం కూడా. అలాంటి వాటిలో జగన్మోహన్ రెడ్డి చేసిన భయంకరమైన మిస్టేక్ ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేయడమే. ఎన్నో కేసులు పెట్టారు. దాంట్లో మనం చూస్తే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు మీద ఫైబర్ నెట్లో కేసు పెట్టారు. ఆల్రెడీ ఆ కేసు మీద సిఐడి కూడా క్లియరెన్స్ ఇచ్చింది, ఏసీబీ కోర్టు కూడా క్లియరెన్స్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. సో అసలు కేసు వేయలేని చోట చంద్రబాబు నాయుడు పేరు పెట్టి ఒక కేసు క్రియేట్ చేశారు ఎన్నికలకు ముందు, స్కిల్ డెవలప్మెంట్ పేరుతోని. కేసు వేయలేని చోట కేసు క్రియేట్ చేయడం, అది ఎక్కడో నంద్యాలలో పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. కనీసం తన సొంత కొడుకైన లోకేష్ తనను కలుద్దాం అనుకుంటే పాదయాత్రకు బ్రేక్ ఇచ్చి లోకేష్ కూడా లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. 52 రోజుల పాటు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. నేను ఆల్రెడీ చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఎన్నో తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఆయన జీవితంలో కోలుకోలేని తప్పు ఏదైనా ఉంది చేసిందంటే చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేయడమే. ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది చంద్రబాబు నాయుడికి. 40 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా పనిచేశారు, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీళ్ళ తండ్రి వీళ్ళ తల్లి ఎంతోమంది చంద్రబాబు నాయుడు మీద కేసులు వేసే ప్రయత్నం చేశారు, కానీ ఏ ఒక్కటి కూడా ప్రూవ్ చేయలేదు. అదేమంటే వ్యవస్థలు మేనేజ్ చేస్తారని మాట్లాడతారు చంద్రబాబు నాయుడిని, కానీ వ్యవస్థలు మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డిని మించిన దిట్ట ఎవ్వరూ లేరు. అది ఎన్నోసార్లు ఈ 6-7 నెలల్లోనే ప్రూవ్ అయింది. సో అలా చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టిన తర్వాత మొత్తం చంద్రబాబు నాయుడు అభిమానులు కానీ, టీడీపీ అభిమానులు కానీ, నందమూరి నారా ఫాలోయర్స్ కానీ అందరూ కూడా ఏకమయ్యారు. పవన్ కళ్యాణ్ లాంటి వాడు వచ్చి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇచ్చి ఆయన ములాఖతులో కలిసిన తర్వాత టీడీపీతోనే తన జర్నీ అని ఆయన బాలకృష్ణని, లోకేష్ని వెంట పెట్టుకుని మరీ అనౌన్స్ చేయడం జరిగింది. మొత్తం చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా హైటెక్ సిటీ నేను కట్టాను, మొత్తం సైబరాబాద్ నిర్మాణం చేశానని ఆయన చెప్తా ఉంటే ఆయన అరెస్ట్ తర్వాత ఆయన గురించి ప్రపంచం మాట్లాడింది. ఏదైతే ఏపీ గల్లీ నుంచి స్టార్ట్ అయిన నిరసనలు ఆ తర్వాత తెలంగాణలో IT employees దాకా, అక్కడి నుంచి మనం చూస్తే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడికి మద్దతుగా ఆయన అరెస్టుకు నిరసనగా మొత్తం పూర్తి స్థాయిలో మొత్తం సోషల్ మీడియా వేదికగా అటు మీడియా వేదికగా వార్తలు వైరల్ అయ్యాయి. మనం చూసిన ఏ స్థాయిలో ఉద్యమం నడిచింది అనేది. ఆ ఉద్యమమే జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో అధపాతాలని తొక్కేసింది. ఎందుకంటే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వచ్చి జతగలిసారో అప్పుడు బీజేపీ కూడా ఫీడ్బ్యాక్ తెప్పించుకుంది. వీళ్ళిద్దరూ కలిస్తే వాళ్ళిద్దరే అధికారంలోకి వస్తారనే ఒక అంచనాలతోని, ఇంటెలిజెన్స్ సర్వేలతోని బీజేపీ కూడా వీళ్ళతో కలవడానికి మొగ్గు చూపి కూటమి ఏర్పడింది. వాళ్ళ ముగ్గురిని ఏకం చేసిన ఘనత మరోసారి ఎవరికైనా దక్కుతుంది అంటే అది జగన్మోహన్ రెడ్డికే. సో జగన్మోహన్ రెడ్డి దాన్ని ఊహించలేకపోయారు, ఆ సునామీని ఊహించలేకపోయారు, ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడికి అంత మద్దతు దక్కుతుందని ఊహించలేకపోయారు. మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఊహిస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఆ పిడికిడి మంది తప్ప, ఒక కొడాలి నాని, వంశీ, రోజా లాంటి వాళ్ళు తప్ప వైఎస్ఆర్సీపీలో ఉన్న సీనియర్ నేతలు ఎవరూ కూడా, బొత్స లాంటి వాళ్ళు కానీ ధర్మాలు ఎవ్వరూ కూడా దాన్ని మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయాలి చంద్రబాబు నాయుడు అరెస్ట్ని. పైగా బాలినేని లాంటి వాళ్ళు ఇట్లాంటి చేయడం తప్పని జగన్మోహన్ రెడ్డి వార్న్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి వినిపించుకోలే. గతంలో కాంగ్రెస్ వేసిన కేసులో చంద్రబాబు నాయుడు ఇంప్లీడ్ అయ్యారు కాబట్టి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే తాను జైల్లో ఉన్న వచ్చిన దానికి ఈక్వల్ అవుతుందా రెండు అనుకున్నారు ఆయన. సో మొత్తానికి తను చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టించారనే ఒక ఇల్యూజన్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకని చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఏదో స్వాతంత్ర సమరయోధుల్లాగా ఆయన ర్యాలీలు చేశారు, వాళ్ళ క్యాండిల్ లైట్ ర్యాలీలు చేశారు. ఆయన రిలీజ్ అయ్యే రోజు లోటస్ పాండ్ దాకా ర్యాలీలు చేశారు చంచల్గూడ నుంచి. అయినా అంత మద్దతు రాలేదు, అంత ఫ్యాబ్రికేటెడే. కానీ చంద్రబాబు నాయుడికి స్వచ్ఛందంగా జనం బయటకు వచ్చిన తీరు వైఎస్ఆర్సీపీని కూడా సూపులో పడేసింది. సో దాని ఎఫెక్టే జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేసింది. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయకుండా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేవాళ్ళేమో, కానీ అంత దారుణంగా 11 సీట్లకి ఆ పార్టీ పరిమితం అయ్యేది కాదు. చంద్రబాబు నాయుడిని ఎలాగైతే జగన్మోహన్ రెడ్డికి 2019 ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ నినాదం పనిచేసిందో, సేమ్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనేది జగన్మోహన్ రెడ్డిని ఆయన పార్టీని అల్లకల్లోలం చేసింది. అందుకే ఆ పార్టీ 11 సీట్లకు పరిమితమైంది. వీళ్ళ ఎఫెక్ట్ పాపం బీఆర్ఎస్ మీద కూడా కనిపించింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే దాన్ని ఖండించకపోగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కేసీఆర్ దాన్ని హేళన చేసే ప్రయత్నం చేశారు. కేటీఆర్ అవహేళన చేశారు, ఒక జోక్ అంటూ కూడా వర్ణించారు దాన్ని. పక్క రాష్ట్రంలో జరిగితే మాకేం సంబంధం అన్నారు హరీష్ రావు. అక్కడ ఎంప్లాయీస్, తెలంగాణలో ఎంప్లాయీస్ నిరసన తెలుపుతా ఉంటే IT employees పోయి మీ రాష్ట్రంలో చేసుకోండి, రాజమండ్రిలో చూసుకోండి అన్నారు.
సో అందుకే పాపం ఆ మొత్తం టీడీపీ క్యాడర్ అంతా కూడా టువర్డ్స్ టు రేవంత్ రెడ్డి వైపు ర్యాలీ అయింది. సో జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న పాపానికి అటు బీఆర్ఎస్ కూడా రోడ్డున పడిన పరిస్థితి ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి తాను మునగడమే కాక అటు కేసీఆర్ని, కేటీఆర్ని కూడా పూర్తిగా ముంచేశారు. ఇంత ఎఫెక్ట్ చూపించింది చంద్రబాబు నాయుడు అరెస్టు అనేది. ఇంత చూసి కూడా 11 సీట్లకి తాము పరిమితమైన తర్వాత కూడా ఈరోజు మళ్ళా మేము వస్తే చంద్రబాబు నాయుడిని లోపలేస్తామంటూ కూడా సజ్జల మాట్లాడుతున్నారు. అవును, మళ్ళీ ఒకవేళ 29లో వైఎస్ఆర్సీపీ వస్తుంది అనుకున్నాం, ఆ తర్వాత మళ్ళా టీడీపీ రాదా? టీడీపీకి అవకాశం ఉండదా? మళ్ళీ అప్పుడు వాళ్ళు వస్తే మళ్ళీ వీళ్ళని లోపలేరా? సో సజ్జల మాట్లాడేదానికి ఒక అర్థం, దాని వెనుక ఒక పరమార్థం అన్నా ఉండాలి. సో చంద్రబాబు నాయుడిని మళ్ళా లోపలేస్తాం, కేసులు తిరగదోడతామంటే వీళ్ళని అధికారంలోకి తెచ్చేందుకు మొత్తం రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అనుకోవాలా. సో సజ్జల లాంటి వాళ్ళు ఇలా మాట్లాడితేనే అలా 11 సీట్లు వచ్చాయి. ఇలాంటి వాళ్ళని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును జైల్లో పెడితేనే ఆయన భవిష్యత్తు ఏంటో కూడా ఈరోజు అర్థం కావట్లా. సో అలాంటి పరిస్థితుల్లో ఇంకా కింద పడ్డా తామే పై చేయనట్టుగా ఇంకా చంద్రబాబు నాయుడు మీద బురద పోసే ప్రయత్నం మాత్రం ఇక నుంచైనా వైసీపీ మానుకోవాలి. సో ఇలాగే వైఎస్ఆర్సీపీ నేతలు కంటిన్యూ అవుదామంటే దాని రెప్లికా కూడా ఈసారి 11 సీట్లు కాదు, మొత్తానికి వైసీపీకి పంగనామాలే మిగులుతాయి.